2019 నుంచి 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో ముఖ్యమంత్రి కార్యాలయం 3.6 క్రోర్స్ 3 కోట్ల 60 లక్షలు పెట్టి ఎగ్ పఫ్లు తిన్నారు అని చెప్పి ఒక నీచమైన ప్రచారం, అది జాతీయ వ్యాప్తంగా ఉన్నటువంటి కొందరు పెయిడ్ జర్నలిస్టుల చేత కూడా వీళ్ళు ట్వీట్లు చేయించి ఎంత దిగజారారో దాని మీద మనం ఇంతకు ముందే సుదీర్ఘంగా మాట్లాడుకున్నాం. ఇవి ఎంత పెద్ద అబద్ధాలు ఏంటి అనేది. అయితే ఇక్కడ ఇటువంటి ప్రచారం రావడం వెనుక, ఇటువంటి వార్తలు రావడం వెనుక ఎవరున్నారు, నిజాలు తెలియాలి అంటే మళ్ళీ ఎవరు చెప్పాలి అని అంటే మళ్ళీ మనం చౌదరి గారిని అడగాలి. చౌదరి గారిని అడగాలి. ఎవరా చౌదరి? 2014 నుంచి 19 వరకు ఈ ముఖ్యమంత్రి కార్యాలయంలో స్నాక్స్, టీ, కాఫీ, స్నాక్స్ అవి ఇవి సప్లై చేసే ఒక కాంట్రాక్టర్ ఉంటారు కదండి. ఆ కాంట్రాక్టర్ ఒక చౌదరి. ఆ కాంట్రాక్టర్ ఒక చౌదరి గారు. ఆయన 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కదండి. ఆయన ఇంత నీచంగా ఆలోచించలేకపోయారు. అందుకనే 14 నుంచి 19 వరకు ఏ చౌదరి గారు అయితే ఈ స్నాక్స్ సప్లై చేసే కాంట్రాక్ట్ చేశారో అదే చౌదరి గారిని 24 వరకు కూడా 5 ఏళ్ళు జగన్ గారు కంటిన్యూ చేయించారండి. అదే చౌదరి గారిని కంటిన్యూ చేయించారు. అంటే ఇంత నీచంగా ఆలోచించలేకపోయారు. ఎగ్ పఫ్లు ఇంతని, అవి ఇంతని, ఇవంతని, ఇంత నీచమైనటువంటి డిస్కషన్ కూడా. అప్పుడు కూడా ముఖ్యమంత్రి కార్యాలయంలో సంబంధించి చిన్న చిత్తగా కొన్ని విషయాలు కూడా బయటకు లీక్ అవుతున్నాయి అని చెప్పి కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళు కూడా జగన్ గారికి చెప్పినా మళ్ళీ ఇదే చౌదరి గారి కాంట్రాక్ట్ 5 ఏళ్ళు ఉండే విధంగా వైసీపీలోనే ముఖ్యులు కొందరు చక్రం తిప్పారు. ఇప్పుడు వీళ్ళ ముఖ్యమంత్రి ఛాంబర్ వరకు కూడా పోతారు కదండి వీళ్ళు. మంత్రులు ఎమ్మెల్యేలు కూడా పోలేని ప్లేస్కు వీళ్ళు వెళ్తారు. ఎందుకంటే అంతా సప్లై చేయాలి కదా. వీళ్ళకి టీ, వాళ్ళకి అవి, వీళ్ళకి టీ, వీళ్ళకి కాఫీ, వాళ్ళకు ఈ స్నాక్ ఇవ్వాలి, పేపర్లు పెట్టి అంతా తిరుగుతూ పోవాలి కదా. ఎవరు విఐపి, ఎవరు వచ్చారు, ఎవరెవరు మాట్లాడుతున్నారు అన్నీ వింటారు, అన్నీ చెబుతారు కదా. ఆ వివరాలన్నీ బయటకు చెబుతారని కూడా తెలుసుగా. అయినా కూడా అదే చౌదరి గారిని కాంట్రాక్ట్ కంటిన్యూ చేయించారు. మరి ఇప్పుడు ఆ చౌదరి గారు వచ్చి చెప్పొచ్చుగా, ఇదండి అబద్ధం అండి, తప్పండి, దుష్ప్రచారం అండి, అసలు మేము ఎగ్ పఫ్ సరఫరానే చేయలేదు అని చెప్పి చెప్పొచ్చుగా. ఎందుకంటే అది అబద్ధం చెప్పొచ్చుగా. ఎందుకు చెబుతారు? ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వాళ్ళే కంటిన్యూ చేస్తున్నారేమో ఇప్పుడు నాకు తెలియదు. కానీ చంద్రబాబు గారు 14 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ చౌదరి గారు అయితే ఇక్కడ కాంట్రాక్టు తీసుకున్నారో జగన్ గారి పీరియడ్లో కూడా అదే చౌదరి గారే కాంట్రాక్ట్ కంటిన్యూ చేశారు.
ఇంత నీచంగా ఆలోచించి ఉండింటే ఇటువంటి చెత్త విషయాలన్నీ కనుక తిన్న టీ బిస్కెట్ల మీద కూడా ఇటువంటి అబండాలు వేసి ఆ దుష్ప్రచారం చేస్తారని అంటే మరి వాళ్ళని ఎందుకు కంటిన్యూ చేయించేవాళ్ళు? ఎందుకు కంటిన్యూ చేయించేవాళ్ళు? ఎంత దుర్మార్గులండి నిజంగా. అరే అటువంటి ప్రచారం చూసిన ప్రతిసారి ఎవరైనా చేయండి, ఎవరు ఎలాంటి ప్రచారమైనా చేయనియండి. ఇక్కడ పార్టీలకు ప్రభుత్వాలకు నేను మాట్లాడతలేను. 14 నుంచి 19 వరకు చంద్రబాబు గారి సర్కార్ మీద ఇటువంటి చెత్త ప్రచారం చేసినప్పుడు కూడా ఖండించాం జరిగితే. ఇప్పుడైనా అంతే, టీ కాఫీలు తిన్నదే బాబు, దాని మీద చర్చ ఏంటండి? ఇటువంటి చెత్త ప్రచారం ఏంటి? మరి ఇప్పుడు ఆ చౌదరి గారు మీరు చెప్పండి బయటకు వచ్చి, ఎగ్ పఫ్లు సరఫరా చేశారా మీరు? 14 నుంచి 19 వరకు చంద్రబాబు గారి హయాంలో మీకు వచ్చిన కాంట్రాక్ట్లు ఎంత, ఎంత బిల్లులు వచ్చాయి 5 ఏళ్లలో? 19 నుంచి 24 వరకు మీకు వచ్చిన కాంట్రాక్ట్లు ఎంత, ఎంత బిల్లులు వచ్చాయి చెప్పండి ఆ చౌదరి గారు. మీరేం చెప్తారా? లేకుంటే ఆ వివరాలన్నీ మమ్మల్ని తెలుసుకొని చెప్పమంటారా?